ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని అరవై ఎనిమిదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకరులు తన వద్ద ఉన్న భక్తి అనే ధేనువును కాపాడుమని ఈశ్వరుని కోరుతున్నారు. శ్లోకం అయితే విందాం. అమిత ముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పద గోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తి ధేనుమేకాం. పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే ఈ శ్లోకానికి అమిత ముదమృతం ముహుహు దుహంతీం విమల భవత్పదగోష్టం ఆవసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తిధేనుం ఏకాం. టీకా గురించి అయితే విందాం. సదయ దయతో కూడిన వాడ, పశుపతే ఓ పశుపాలకుడా, శంకరా, అమిత ముదమృతం అమిత అపరిమితమైన ముత్ ఆనందము అనే అమృతం పాలను ముహుహు మాటి మాటికి దుహంతిం పితుక నిచ్చేదియు అంటే పితికేతే ఇచ్చేది. విమల భవత్పద గోష్ఠం విమల నిర్మమ నిర్మలమైన భవత్ నీ యొక్క పద పాదము అనే గోష్ఠం పశువుల చావడిలో ఆవసంతిం నివసించుచున్నదియు సుపుణ్యపాకం మంచి పుణ్యములకు ఫలమైనదియు అయిన మమ నా యొక్క భక్తిదేనం భక్తి అనే గోవును ఏకాం ఒక్కదానిని పరిపాలయ కాపాడము. ఇక తాత్పర్యం అయితే విందాం. దయామయం పశుపతి అమితమైన ఆనందమనే పాలను మరలా మరలా ఇచ్చేది నిర్మలమైన నీ పాదమనే పశువుల చావడియందు నివసించుచున్నది. మంచి పుణ్యముల యొక్క పంట ఇది అయిన భక్తి అనే ఒక గోవు నాకు ఉంది, ఆ గోవును నీవు రక్షింపము అని. ఇక్కడ వివరణ అయితే విందాము. శంకరుల వద్ద ఒక గోవు ఉంది, అది భక్తి అనే గోవు. ఈ భక్తి అనే గోవుకు మూడు లక్షణాలు ఉన్నాయి. అది అమితమైన ఆనందమనే పాలను పుష్కలంగా ఇస్తుంది. అది నిర్మలమైన ఈశ్వరుని పాదములనే గోశాలలో నివసిస్తూ ఉంటుంది. ఇది సుపుణ్యపాకం అంటే పూర్వజన్మలలో చేసుకున్న ఎన్నో పుణ్యాలకు ఫలితంగా లభిస్తుంది. అంటే భక్తి వల్ల అమితమైన ఆనందం లభిస్తుంది. అది నిర్మలమైన శంకరుని పాదాల వద్దనే నిలుస్తుంది.
ఇక మనము ఆ, శ్లోకం విన్నాం కదా, ఆ శ్లోకానికి ప్రతి పాదానికి కూడా అర్థమైతే విందాం. ముందుగా మొదటి పాదానికి అయితే విందాం. అమిత ముదమృతం ముహూర్దు హంతిం. అమిత అనగా అపరిమితమైన అంటే ఎక్కువ అయిన, ముదమృతం అనగా సంతోషం అనే పాలను, ముహు అనగా మాటి మాటికి, దుహంతిం అనగా పితకనిస్తుంది. అంటే భక్తి గోవు అంతులేని సంతోషం అనే పాలను మాటి మాటికి పితికితే వస్తుంది. అనగా భక్తి గొప్ప సంతోషాన్ని ఇస్తుందని. తర్వాతది విమల భక్ భవత్పద గోష్ఠ మావసంతిం. భవత్పదం అనగా ఈశ్వరుని పాదము, అది విమలం అనగా నిర్మలమైంది. పదగోష్ఠం అనగా పాదం అనే గోశాల, ఆవసంతిం అనగా నివసిస్తుంది. ఈ భక్తి అనే గోవు నిర్మలమైన ఈశ్వర పాదం అనే గోశాలలో నివసిస్తుంది. అంటే భక్తి ఈశ్వర పాదాల వద్దనే ఉంటుంది. తర్వాతది సదయ పశుపతే సుపుణ్యపాకం. సదయ అంటే దయగల ఓ శంకర అని పిలుపు, పశుపతే అనగా పశువులకు భర్త అయిన ఓ ఈశ్వర అని పిలుపు, సుపుణ్యపాకం అంటే మంచి పుణ్యముల ఫలితము. పూర్వజన్మలోని చక్కని పుణ్యాల ఫలితంగా ఒక వ్యక్తికి ఆ భక్తి కలుగుతుందంట. మొత్తము మీద భక్తి అనే ఆవుకు మూడు లక్షణాలు ఉన్నాయి. అంతులేని సంతోషం అనే పాలను ఇవ్వడం, ఈశ్వర పాదమని గోశాల నివాసము, పూర్వజన్మ పుణ్యఫలంగా ఫలితంగా ఆవిర్భవించడం. మమ అనగా నా యొక్క, ఏకాం ఒకటైన, భక్తి దేనుం అనగా భక్తి అని గోవును పరిపాలయ అంటే కాపాడుమని ప్రార్థన. ఈశ్వరుని పాదాలపై భక్తి చెదరనీయకుండా నిశ్చలంగా ఉంచమని శివునకు శంకరుల అభ్యర్థన. ఈ విధంగా మనము ఆ అరవై ఎనిమిదో శ్లోకం గురించి అయితే విన్నాం కదా, తర్వాత అరవై తొమ్మిదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.